నాలకెదురు నిలవరు, ఓ గిరిజనుడా, విత్తనాలు నాటరు, ఓ గిరిజనుడా, అడవుల్లో గిరిజనుడా, అల్లూరికి వారసుడా, అడవుల్లో గిరిజనుడా, అల్లూరికి వారసుడా, మూడు ముద్ద కూడు కోసము, ఓ గిరిజనుడా, రామరాజు బాట నడవరు, ఓ గిరిజనుడా, గిరిజనులు అంత కలిసి గిరిజన సంఘాలు పెట్టి, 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 ఊరూరా తిరిగినారయ్యో, ఓ గిరిజనుడా, జనం కూడబెట్టినారయ్యో, ఓ గిరిజనుడా, ఊరూరా తిరిగినారయ్యో.
జడ్డింగన్వరం నుంచి రవణిపేట వరకు రోడ్డు వేసేంత వరకు, జడ్డింగన్వరం నుంచి రవణిపేట వరకు రోడ్డు వేసేంత వరకు పోరాడదాం, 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 పోరాడదాం. జడ్డింగన్వరం నుంచి రవణిపేట వరకు రోడ్డు వేసేంత వరకు, జడ్డింగన్వరం నుంచి రవణిపేట రోడ్డు వేసేంత వరకు, జడ్డింగన్వరం నుంచి రవణిపేట వరకు రోడ్డు వేసేంత వరకు పోరాడదాం, పోరాడదాం.
పెడతారు వాళ్ళ మాట పెట్టరు. ఎందుకంటే లక్షలు కోట్లు రూపాయలు సంపాదించుకుంటారు. అందుకోసం ఏంటంటే ఇక్కడ నుంచి దగ్గర దగ్గర మూడు వందల చిల్లర గ్రామాల్లో ఈ రోడ్డు ఉంది. ఏలేశ్వరంలో వ్యాపారాలని పోయి ఆ పక్కన ఉన్నటువంటి ఆ అప్పనపాలెంలో బ్రిడ్జి ఇరిగిపోయింది. ఇప్పుడు వరకు ఇప్పటి వరకు ఎవడో పట్టించుకోలేదు ఆ బ్రిడ్జి కానీ ఈ రోడ్డు కానీ. ఇక్కడ ఏజెన్సీ వాళ్ళు అందరూ ఎన్ని బాధలు పడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. కడుపులో ఉన్నటువంటి బిడ్డలు కూడా చచ్చిపోయిన సంఘటనలు, చాలా మంది కాళ్ళు ఏళ్ళు ఎరగొట్టుకున్న సంఘటనలు, చాలా మంది ఎవరైతే ఉన్నారో ఈ ఈ దారిలోనూ గోతుల్లోనూ నీటిలోనూ చీకట్లోనూ కూడా అనేక బాధలు హాస్పిటల్కి వెళ్తూ చనిపోయిన సంఘటన ఉంది.
డైరెక్ట్ లైవ్.
అందుకోసం ఏదైతే ఉందో
అర్జునరావు గారికి ఇయ్యమ్మా బాబు, వాటర్ ఉంటే ఇయ్యండి అర్జునరావు.
సరే మిత్రులారా, వినిపించకపోవచ్చు, గొంతు గొంతు పోయింది.
చెప్పు
మనం ఫస్ట్ ఈ గారికి ఒక మాట ఇవ్వడం జరిగింది. రోడ్డు ప్రారంభించండి, పనులు ప్రారంభించండి, అప్పుడు మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని చెప్పాం మనం. ఇంకొక
సైలెంట్ సైలెంట్ ఆగు.
ఇంకొక అవకాశాన్ని మనం ఈ గారిని ఇంకొక అవకాశాన్ని ఇచ్చాం. ఏంటి ఇంకొక అవకాశం అంటే, లిఖితపూర్వకంగా మీరు ఎన్ని రోజుల్లో పనులు ప్రారంభించబోతున్నారు అనేది లిఖితపూర్వకంగా ఇవ్వండి అని చెప్పి మనం ఇచ్చాము. ఈ గారు రాస్తా ఉన్నారంట, లెటర్ తీసుకొచ్చి మన ముందు చదువుతారు. అప్పుడు ఆ చదివింది మనకి
కొద్దిగా వెనక కొద్దిగా వెనక జరగమంటున్నా.
అంగీకారం అయితే.
ఆయన ఉంటాడు, ఆయన ఉంటాడు.
అంగీకారమా
అంగీకారం లేదు,
అంగీకారమా కాదా, చదివిన తర్వాత అంగీకారమా కాదా కాదా అనేది
లేదు. కంగారు పడకండి బాబు, చెప్పింది ఆలకించండి.
మనం చదివిన తర్వాత మనం డిసిజన్ తీసుకోవాల్సి ఉంటుంది.
మన డిమాండ్ ఏంటంటే, ఆయన మాట అన్నారు, నిధులు ఎప్పుడు ఇస్తారు, రేపు ఇస్తారా, ఎల్లుండి ఇస్తారా, వచ్చే నెల ఇస్తారా, మార్చిలు ఇస్తారా, ఏప్రిల్ ఇస్తారా కాదు, ఫిబ్రవరి మొదటి వారంలో పనులు ప్రారంభిస్తామనే మాట మనకు చెప్పడం జరిగింది. ఉన్న ఉన్న హామీలు మనకి ఏమి వద్దు, ఫిబ్రవరి ఏడో తారీఖులోగా ఈ రోడ్ల పనులు ప్రారంభం కాకపోతే ఆ సారు రాసిచ్చిన దాన్ని బట్టి మనం ఇప్పుడు ఏం చేయాలో తర్వాత సారు మీ చెప్పిన తర్వాత మాట్లాడదాం.
ముందే ఫస్ట్ ఎలా జరిగిందన్నా తమ్ముడు మొత్తం వినేయండి, తర్వాత మాట్లాడుతూ
మాట్లాడిన నాయకుడు మాట్లాడినప్పుడు మన అందరూ సైలెంట్గా ఉండాలి.
ఉండండి, అందరూ అందరూ సైలెంట్గా ఉండండి. రామారావు గారు మొదలు మొదలు ఓకే ఓకే.
అయిపోయింది సార్.
ఇప్పుడు
ఇప్పుడు మనకి మళ్ళీ ముందుండి ఎప్పుడు మన ముందుంటారు. అలాగే మన జగన్నాథం గారు, కొండపల్లి సర్పంచ్ గారు నిన్న ఎవరైనా వచ్చి ఈ రోజు మిస్ అయి ఉంటే ఉండొచ్చమ్మా. నిన్న ఎవరు వచ్చారు? నిన్న ఆ నిన్న తంటకొండ సర్పంచ్ గారు వచ్చారు. తంటకొండ సర్పంచ్ గారు ఇద్దరు కలిసి చెరుకుంపాలెంలో యుద్ధం చేసి వచ్చారు ఎంపీపీ గారు. ఇవి నిన్న వైరామారం నుంచి సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు కూడా ఈ ఉద్య ఈ పోరాటానికి రావటం జరిగింది.
ఈరోజు అడ్డదిగల జడ్పీటీసీ గారు కూడా.
అజ అడ్డదిగల జెడ్పీటీసీ గారు కూడా, ఆ సెరకుంప నాగు గారు కూడా వచ్చారు, చెరుకుంపాలెం సర్పంచ్ గారు. ఏది ఏమైనప్పటికీ రాజమ్మ మండల ప్రధాన ప్రజాప్రతినిధులందరూ కూడా మనం ఎట్లా కదిలేమో మన ప్రజాప్రతినిధులు కూడా మన రోడ్డు సమస్య కోసం అట్లా కదిలేరు. వీటి ఈ సమస్య పరిష్కారం అయ్యకపోతే దీన్ని రెట్టింపు చేయడానికి మాత్రం సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. ఈసారైనా మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం మన మిత్రులందరూ ఉన్నారు కనుక ఇప్పటికైనా చైతన్యవంతులు మన వాళ్ళందరినీ చేసి ఈ ఉద్యమాన్ని భాగస్వామ్యం చేయాలని చెప్పి ఏలేశ్వరం మండల ప్రజానీకం కూడా విజ్ఞప్తి చేస్తూ జడ్పీటీసీ గారు మాట్లాడవలసింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ జడ్డంగి రమణయ్యపేట టు జడ్డంగి అన్నవరం రోడ్డు సమస్య కోసం మీ అందరికీ తెలుసు, గతంలో నాలుగు నాలుగున్నర సంవత్సరాల నుంచే జిల్లా పరిషత్తులో ఈ రోడ్డు కోసం ప్రస్తావించడం జరుగుతుంది. కాంట్రాక్టర్ రావడం, ఈ రోడ్డుని కదిపేయడం, వదిలేయడం అన్నీ జరిగినాయి. అవన్నీ మన కళ్ళతో చూసాము. రోడ్డు బాగు చేస్తున్నారు, మనకి మంచి రోజులు వస్తాయని కూడా సంతోషించాము. ఎన్ని ప్రయత్నాలు చేసిన అధికారుల వరకు వెళ్ళాము, చాలా జరిగినాయి. అయినప్పటికీ కూడా ఈ రోడ్డు సమస్య తీరలేదు. అయితే సెప్టెంబర్ పన్నెండున మన రాష్ట్ర అధ్యక్షులు లోత రామారావు గారి పిలుపు మేరకు ఆ రోజు జరిగిన ఈ ధర్నాలో కూడా అప్పుడు అక్టోబర్లో రోడ్డు వేస్తామని మాట ఇవ్వడం, అక్కడికి వచ్చి మన రంపచోడవరం డిఎస్పీ గారు వచ్చి చెప్పడం, ఇవన్నీ జరిగినాయి. అప్పటికి ఇప్పటికి నాలుగు
డబ్బులు కానీ ఇస్తే గనక ఆ డబ్బులు తినేసే వాళ్ళు ఎవరు? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఒకవేళ మీరు డబ్బులు కనుక ఇస్తే గనక మీరు ఇచ్చిన డబ్బులు రోడ్డు పనులకే వాడారా, ఎందుకైనా వాడారా ఒకసారి కనుక్కోండి సార్.
పవన్ కళ్యాణ్ గారు కనుక్కోండి, డబ్బులు ఇచ్చారు కాదు సార్, దాన్ని ఎలా వాడుతున్నారు మీరు? ఆ ఎలా ఉపయోగపడుతున్నాయి డబ్బులు అనేవి మొత్తం గ్రామాలందరికీ తెలియాలి కదా, అందరికీ తెలియాలి కదా. ఎవరికి ఇచ్చారు మీరు డబ్బులు? ఒకవేళ ఇస్తే కనుక ఎవరికి ఇచ్చారు డబ్బులు? ఆ డబ్బులు ఏమైపోయినాయి? నిజంగా రోడ్డు పనులకే వాడుతున్నారా డబ్బులు, లేకపోతే ఎందుకన్నా అలా అవి వేరే విధంగా వెళ్ళిపోతున్నాయా అనేది మాకు తెలియాలి.
రోజు రోజులు గడపొద్దు. తమ్ముడు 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 ఒక్క నిమిషం. రామారావు గారు వస్తారు. రామారావు గారు అంతా అయిపోయిన తర్వాత పాలసీ ఉంటది కదా, అది ఒక్కటి చెప్పండి. ఇంకా
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి గురుగారు.
అక్కడ అక్కడ
అక్కడ కూర్చోండి, అక్కడ బరకందరు కూర్చోవాలి. వెనక్కి జరగండి.